Hi friends, welcome to Myra. Paravasam part thirty nine. ఆఫీస్కి వెళదామని తయారవుతున్న యశస్వి, మీనా ఇద్దరూ రెడీ అయ్యి బాబును కూడా రెడీ చేసి వాళ్ళిద్దరూ తయారయ్యేసరికల్లా ఎవరో తలుపు కొడుతూ ఉండటంతో డోర్ తీయవే మీనా అని అరిచింది యశస్వి సారీ సర్దుకుంటూ. అయినా అవతల వాళ్ళు తలుపులు కొడుతూనే ఉన్నారు. యశస్వి రెడీ అయ్యి వచ్చేసరికి మీనా తాపీగా మంచం మీద కూర్చుని ఏదో నవల సీరియస్గా చదివేస్తుంది. పక్కనే కూర్చున్న సాత్విక్ మీనా చేతిలో బుక్ లాగేసుకోవాలని తెగ ఆరాటపడుతూ ఆమె మీద పడిపోతున్నాడు. వాడిని ఒక చేత్తోనే హ్యాండిల్ చేస్తూ సీరియస్గా చదివేస్తోంది మీనా. రెడీ అయి వచ్చిన యశస్వి మీనాను చూసి అయ్యో రామా అని తల కొట్టుకుంది. అంతలోనే నేను కాదు, ముందు దీని నెత్తి మీద ఒక్కటివ్వాలి అని, ఒసేయ్ నీ పక్కన వాడు అలా అల్లరి చేస్తూనే ఉన్నాడు, ఓ పక్క డోరెవరో కొడుతున్నారు, మరో పక్క ఆఫీస్కి టైం అయిపోతుంది, నువ్వేమో ఇంకా ఆ పుస్తకం పట్టుకుని ఇంత హడావిడిలో చదివితే బుర్రకు ఎలా ఎక్కుతుందే నీకు, ఏంటో నువ్వు నీ పిచ్చి నాకు అర్థం కావడం లేదు, తలుపు కొడుతున్నప్పుడు తీయాలి కదా అని కసురుకొని డోర్ తీయటానికి వెళ్ళబోయింది యశస్వి. ఆగాగు, డోర్ తీయకు అంది మీనా కంగారుగా. ఏహే, ఎప్పటినుంచి డోర్ కొడుతున్నారో తెలుసా, ఎందుకు ఆగటం అంది. అవతల ఎవరున్నారో కానీ ఆగకుండా డోర్ కొడుతూనే ఉన్నారు. తీయకపోతే తలుపు విరిగిపోతుందేమో అనిపించింది. అబ్బా ఆగవే, నేనేం చెప్తున్నానో తెలుసా, తలుపు తెరిస్తే చస్తావు అనే నవల చదువుతున్నాను, అందుకే నేను భయమేసి తలుపు తీయలేదు, నువ్వు కూడా తీయకు అంది మీనా. ఒసే మాలోకం, డోర్ తీయకపోతే విరక్కొట్టేటట్టున్నారు బయటున్న వాళ్ళు ఎవరో కానీ, నువ్వు డోర్ తీస్తావా లేదంటే ముందు నిన్ను చంపేయాలా? తలుపు తెరిస్తే చస్తావని చదువుతున్నావు కానీ తీయకపోతే నువ్వు చస్తావు, నీ పిచ్చి పాడుకాను, నీ నవలల పిచ్చితో చంపుతున్నావు కదే, ఇదే అర్ధరాత్రి అనుకున్నావా, పట్టపగలు, లే ముందు బుక్కు క్లోజ్ చేయి, ఆఫీస్ టైం అవుతుంది అని వెళ్ళి డోరు ఓపెన్ చేసింది యశస్వి. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడటంతోనే మాటలు రానట్టు అలాగే నిలబడిపోయింది. ఒక్కసారిగా మొహంలోకి ఆనందం వచ్చి చేరింది. ఒక అడుగు ముందుకు వేసి చేరుకోవాలని అనుకున్నంతలోనే వచ్చిన వ్యక్తిని చూడటం ఇష్టం లేనట్టు వెనక్కి తిరిగిపోయింది. అబ్బా, నవల కూడా ప్రశాంతంగా చదువుకోనివ్వవు కదా, మంచి సస్పెన్స్లో ఉంది, లంచ్ టైంలో ఆఫీసులో ఖాళీ అయితే ఫినిష్ చేసేస్తా అంటూ బుక్కు తీసి తన బ్యాగులో పెట్టుకుంది మీనా. పద పద టైం అయిపోతుంది అని చెప్పి బాబునెత్తుకుని యశస్వి దగ్గరికి వచ్చేసరికి బొమ్మలా నిలబడిపోయిన యశస్విని చూసి అసలు ఇంతకీ వచ్చిందెవరో అనుకుంటూ డోర్ వైపు చూసింది. తలుపు తీసి ఎదురుగా ఉన్న వ్యక్తి ఎదురుగా ఉన్న యశస్విని చూసి యష్ ఎలా ఉన్నావే అని రాగా లోపలికి వచ్చి గట్టిగా కౌగలించుకుంది యశస్విని. నవల్లో ఆగంతుకురాలిలా ఉన్న ఈ క్యాండిడేట్ ఎవరో అనుకుంటూ అలాగే చూస్తోంది మీనా.
యశస్వి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎన్నాళ్ళైందే నిన్ను చూసి, ఫ్రెండుని కదా, ఒక్క ఫోన్ కాల్ చేయాలని అనిపించలేదా? నీ నెంబర్ మార్చేశావు, నా నెంబరు నీకు తెలిసినా ఫోన్ చేయలేదు. నీ నెంబర్ మారిపోవటంతో నీకు ఫోన్ చేయాలనుకున్న కలవని పరిస్థితి. అంతలా ఎలా మర్చిపోయావే నన్ను అని కళ్ళనీళ్లు తిప్పుకుంది రాగా. అక్కడ సాత్విక్ ఆడుకుంటూ అత్త అత్త మా అమ్మమ్మ అని వాడు మాట్లాడుతున్న ముద్దు ముద్దు మాటలు విని యశస్విని వదిలి, బంగారుకొండ ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావురా, అత్త నిన్ను చూడటానికి వచ్చిందని బంగారుకొండకు తెలిసిపోయిందా అని వెళ్ళి వాడినెత్తుకుంది. ఆశ్చర్యంగా చూస్తోంది మీనా. ఇంకా ఈ క్యాండిడేట్ ఎవరో అర్థం కాలేదు మీనాకి. అత్తగారు కొత్త కోడలు సీరియల్లో కొత్త కోడలికి మేనమామ కూతురు కొడుకు మనవరాలు ఆడపడుచా ఈవిడ అనుకుంది. అంతలోనే ఈవిడ పోలికలు ఎవరినో గుర్తుకు తెస్తున్నాయేంటి అని నుదుటి మీద చూపుడు వేలుతో కొట్టుకుంటూ ఆలోచిస్తున్న మీనాను చూసి, హలో, నా పేరు రాగిణి, కాల్మీ రాగా, నేను యశస్వికి బెస్ట్ ఫ్రెండ్ని అంది మీనాతో. ఓ మీరేనా రాగా, నా పేరు మీనా, ప్రస్తుతానికి నేను యశస్వికి రూమ్మేట్ని, కొలీగ్ని, కమ్ బెస్ట్ ఫ్రెండ్ని అంది మీనా కూడా నవ్వుతూ. బాబుని ఎత్తుకొని ఎంత బాగున్నాడే, అచ్చంగా నీలాగే ఉన్నాడు, కానీ వీడిలో చాలా పోలికలు వాళ్ళ డాడీవి కూడా ఉన్నాయి అని తెగ ముద్దులు పెట్టింది రాగా. ఆఫీసుకు టైం అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక మీనా యశస్వి వైపే చూస్తోంది. టైం చూపించి సైగ చేసింది యశస్వికి మీనా. రాగా చేతిలో ఉన్న బాబుని లాక్కున్నట్టుగా తీసుకుంది యశస్వి. నాకు ఆఫీస్కి టైం అవుతుంది రాగా అంది. రాగా మొహం చిన్నబుచ్చుకున్నా అంతలోనే మళ్ళీ తేరుకుని, నువ్వు వెళ్ళవే, బాబు ఈరోజు నా దగ్గరే ఉంటాడులే అంది తిరిగి బాబుని తీసుకుంటూ. ప్లీజ్ రాగా, అర్థం చేసుకో, దయచేసి లేనిపోని సంబంధాలు కలుపుకోవద్దు అంది యశస్వి కోపంగా. కొత్త సంబంధాలు కలపడం లేదు, నువ్వు అవునన్నా కాదన్నా నేను నీ ఫ్రెండ్ని, వీడు నా ఫ్రెండ్ కొడుకు కదరా కన్నా అంటుంటే వాడికి ఏం అర్థం కాకపోయినా బోసి నవ్వులు నవ్వుతూ రాగా మెడలో గొలుసులతో ఆడుకుంటున్నాడు సాత్విక్. ఈ రోజంతా వీడు నా దగ్గరే ఉంటాడు, నువ్వింకేం మాట్లాడడానికి లేదు డ్రైవర్ అని పిలిచింది బయట దూరంగా నిలబడిన డ్రైవర్ని. తనే చనువుగా క్లోజెట్ ఓపెన్ చేసి బాబువు కొన్ని బట్టలు, ఫ్లాస్కు, పాల బాటిల్ లాంటివన్నీ తీసుకొని, నీకు ఆఫీస్కి టైం అవుతుంది అంటున్నావు కదా, ఈవినింగ్ నేనే బాబుని తీసుకొచ్చి దించుతాను, ఇదే ఫైనల్ అంటూ వెళ్ళొస్తానే, మళ్ళీ సాయంత్రం వచ్చి నీతో తీరిగ్గా మాట్లాడతానులే అని బాబుని ఎత్తుకొని యశస్వి నిస్సహాయంగా చూస్తుండగానే బయటికి వెళ్ళిపోయింది రాగా. యశస్వికి కోపం కట్టలు తెంచుకుంది. హ్యాండ్ బ్యాగు విసిరి కొట్టింది కోపంగా. అక్కడే ఉన్న బెడ్ మీద కూర్చొని అందరూ నన్ను వార్న్ చేసేవాళ్లే, నా కొడుకుని కూడా నా దగ్గర ఉంచుకోవటానికి నాకు వీల్లేదు, చీ ఏం బతుకునాది అని అలాగే చిటపటలాడుతూ కూర్చుంది. యష్, ఎందుకే అలా కోపంగా ఉంటావు, నీకు ఇష్టం లేకపోతే తీసుకెళ్ళొద్దని గట్టిగా చెప్పొచ్చు కదా అంది మీనా.
రాగా ఎవరో పూర్తిగా తెలియక అంది. అదే చెప్పాను కదా, తెలుగులోనే అన్నాను, అయినా అర్థం చేసుకోవటం లేదు. ఎదుటి మనిషి ఆలోచనలు ఇష్టాలు వాళ్ళకవేం అవసరం లేదులే, the great శౌర్యకి చెల్లెలు కదా, ఎలా అయినా మాట్లాడుతుంది అంది యశస్వి. ఏంటి ఆవిడ శౌర్య గారి సిస్టరా? అవును కదా, నువ్వు ఇంతకు ముందే రాగా అని చెప్పావు కదా, నాకు పేరు గుర్తుంది కానీ రిలేషన్ గుర్తులేదు. అవునా, పర్వాలేదైతే బాబు సేఫ్గానే ఉంటాడు లేవే, ఇలా వచ్చి రావడంతోనే అలా వరుసలు కలిపేసింది వాడితో, చూసావా మేనలుడంటూ తెగ ముద్దు చేసేస్తోంది అంది మీనా. శౌర్య యశస్విని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు కాబట్టి ఆ వైపు నుంచి వరుస కలిపిందేమో రాగా అనుకుంది మీనా అసలు విషయం తెలియక. శౌర్య కనబడితే చడామడా కడిగేయాలని కోపంగా ఆఫీస్కి వెళ్ళిన యశస్వికి ఆ రోజంతా శౌర్య ఆఫీస్కి రానేలేదు. యశస్వి కోపాన్ని అంచనా వేసిన శౌర్య కావాలనే ఆ రోజు ఆఫీస్కి రాలేదు. బాబుని తీసుకుని ఇంటికి వచ్చిన రాగా, అన్నయ్య ఇదిగో నీ కొడుకు, నా మేనల్లుడు, గృహప్రవేశం చేసేస్తున్నా అంటూ బాబుని శౌర్యకి చూపించి లోపలికి వచ్చింది. శౌర్యని చూడగానే వాడు దూకినట్టు శౌర్య మీదకి ఎగిరాడు. వాడిని అందుకొని సాత్వి బంగారం ఎక్కడికి వచ్చింది అని ముద్దులు పెడుతుంటే శౌర్య మీసాలు తగిలి వాడికి గిలిగింతలు పుట్టి వాడు కిలకిల్లాడాడు. మొదటిసారిగా తన కొడుకు తన ఇంటికి వచ్చినందుకు పొంగిపోయాడు శౌర్య. ఎత్తుకొని ఐదు నిమిషాల సేపు అలా హత్తుకునే ఉన్నాడు, వదలలేకపోయాడు. ఇంతలో లోపల నుంచి సునంద కూడా వచ్చింది. అమ్మా చూడు ఎవరొచ్చారో మన ఇంటికి అంది రాగా సంతోషంగా. చేతులు తుడుచుకుంటూ వచ్చిన సునంద బాబుని చూస్తూనే నా మనవడు నా ఇంటికి వచ్చేశాడు అని శౌర్య చేతుల్లోంచి బాబుని తీసుకుని ఎత్తుకుంది. ఒరే నాన్న, చిన్నప్పుడు మీ నాన్న ఇలాగే ఉండేవాడురా అని ఒకటే ముద్దులు పెట్టుకుంది. నా బంగారు కొండ, ఎంత బాగున్నావురా, ఎంత అందంగా ఉన్నాడో నా మనవడు అని తెగ పొంగిపోయింది సునంద. యశస్వి నిన్ను పలకరించిందా రాగా, బాబును నువ్వు తీసుకొస్తుంటే ఊరుకుందా అని అడిగాడు శౌర్య. దాని గురించి నువ్వేం ఊహించుకుంటున్నావన్నయ్యా, అది ఫైర్ బ్రాండ్ లాంటిది. నన్ను చూడగానే దాని మొహం మతాబులా వెలిగిపోయిందన్నయ్య. కానీ అంతలోనే నువ్వు గుర్తొచ్చావేమో, వెంటనే నన్ను పలకరించకుండా మొహం తిప్పేసుకుంది. నాకు చాలా బాధ అనిపించింది. నాతో అసలు మాట్లాడనే లేదు. నేను బాబుని ఎత్తుకుని ఆడిస్తుంటే ఆఫీస్కి టైం అయిపోయిందని చెప్పింది ఎవరికో చెప్పినట్టు. నేనే సాయంత్రం బాబుని తీసుకొస్తానులే నువ్వు వెళ్ళంటే అనవసరమైన బంధాలు కలుపుకోవద్దని కాస్త గట్టిగానే చెప్పింది. కానీ నేను ఒప్పుకుంటానా? ఊరుకోలేదు. వీడిని చూస్తూనే నాకు మనసాగలేదు. నువ్వు ఎలా దూరంగా ఉంటున్నావన్నయ్యా వీడికి అంది రాగా. దూరంగా ఉండకపోతే ఏం చేయమంటావు రాగా? ఏ ప్రయత్నం చేస్తున్నా అది యశస్వికి నాకు మధ్య దూరాన్నే పెంచుతోంది. బాబుని కలుస్తున్నానని తెలిస్తే ఎంత గొడవ చేస్తుందో. పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే బాబుని తీసుకుని చెప్పకుండా దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. అవసరమా చెప్పు నాకు అన్నాడు. అందుకే యశస్వికి తెలియకుండా రెండు రోజులకు ఒకసారి బాబుని చూసుకుంటున్నాను అని శౌర్య మాట్లాడుతూ ఉండగానే ఇంతలో ఆఫీస్ నుంచి కాల్ రావడంతో శౌర్య ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళిపోయాడు.
ఆడవాళ్ల కోపం ఎంతసేపులే రాగా, ఊరికే తగ్గిపోతుంది అంది సునంద. నువ్వు నీ కొడుకు సంగతి ఆలోచిస్తున్నావు కానీ అటువైపు ఉన్నది యశస్వి, నా ఫ్రెండ్. అది నీ కోడలుగా కంటే నాకు ఫ్రెండ్గా బాగా తెలుసు అదేంటో, దాని మనస్తత్వం ఏంటో. అంత తేలిగ్గా లొంగే రకం కాదమ్మా యశస్వి. అయినా నీ కొడుకు చేసిందేమైనా మంచి పనా? కన్విన్స్ చేసి ఇంటికి తీసుకువెళ్తాను అనగానే వెనకపడి వచ్చేయటానికి డబ్బుకు లొంగే రకం కాదు, ప్రేమకు మాత్రమే పడుతుంది. అది ఎదురు మనిషి మీద ఎప్పుడు పుడుతుందో ఆ దేవుడికే తెలియాలి అంది రాగా. తప్పులు ఎవరూ కావాలని చేయరు కదా రాగా. తప్పు ఎవరి వైపు నుంచి జరిగినా ముందు బలైపోతున్నది ఈ పసివాడు. పిల్లల్ని బాగా ముద్దు చేసే సమయం ఇదేనే. వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారో, వీడు మన దగ్గర ఎప్పుడు శాశ్వతంగా ఉంటాడో, ఎవ్వరూ లేనట్టు వాడిని డేకేర్లో వదిలేసి వెళ్ళిపోతుంది. పిల్లాడి కోసమైనా ఆలోచిస్తే బాగుండును యశస్వి అంది సునంద బాధగా. ఆ రోజంతా బాబుని కిందకి దించకుండా సునంద రాగా ఆడిస్తూ ఉంటే శౌరి కూడా వాళ్లతో కలిసి బాబుతో హాయిగా రోజంతా గడిపేశాడు. వాడిని గుండెల మీద వేసుకుని తన రూములో హాయిగా నిద్రపోయాడు. తోటంతా తిప్పి చూపించాడు. సాయంత్రం వాడిని బాత్ టబ్లో దించి స్నానం చేస్తుంటే ఒక్కటే కేరింతలు కొట్టాడు వాడు. సునంద దేవుని గదిలో దీపం పెట్టి సాత్విక్ చేత కూడా దండం పెట్టించింది. సాయంత్రం మళ్ళీ యశస్వి వచ్చే టైంకి డ్రైవర్ని తీసుకుని కారులో బాబుతో రాగా ఒక్కతే బయలుదేరుతుంటే ఒక్క పూటకే ఎంతగా అలవాటైపోయాడో దొంగ కన్నా. ఎవరు ఎత్తుకుంటే వాళ్ళ దగ్గరికే వచ్చేస్తున్నాడు. అస్సలు వదలాలని లేదే రాగా వీడిని అంది సునంద. బాబుని తీసుకుని వెళ్ళటం లేటైతే నీ కోడలు మన మీద కిడ్నాప్ కేసు పెడుతుంది, రేపు నువ్వెళ్ళి చూద్దుగాన్లే అని రాగా బలవంతంగా సునంద చేతుల్లోంచి బాబుని తీసుకుని బయలుదేరింది హాస్టల్కి. ఈవినింగ్ ఆఫీస్ నుంచి హాస్టల్కి రావడమే చిరాకుగా వచ్చింది యశస్వి. రోజంతా బాబుని చూడలేదు. వాడు డేకేర్లో ఉంటే తనకింత ఇబ్బందిగా అనిపించేది కాదు. వాడేం చేస్తున్నాడో తెలియదు. లేనిపోని అనుబంధాలు అంటగట్టి బాబుని తన నుంచి వేరు చేస్తారేమో అని భయమో ఇంకేదో తెలియకుండా ఉంది యశస్వికి. యశస్విలో కోపాన్ని బాధని గమనిస్తూనే ఉంది మీనా. ఆఫీస్ నుంచి వచ్చాక యశస్వి చీర మార్చుకోలేదు, కనీసం ఫ్రెష్ అవ్వలేదు. ఆతృతగా ఒకటికి పదిసార్లైనా గేటు వైపే చూస్తోంది. యశస్వి మానసిక మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్నట్టు మీనా భుజం మీద చెయ్యి వేసి, యష్ ఎందుకే అంత కంగారు పడుతున్నావు? మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యలేదు. సాయంత్రం బాబుని తీసుకొచ్చేస్తానని చెప్పింది కదా రాగా, తీసుకొస్తుందిలే, కాసేపు చూసి పోనీ నేనే వెళ్ళి తీసుకొస్తాను సరేనా అని సర్ది చెప్పింది. మీనా ఎంతగా బోధపరిచినట్టు చెప్తున్నా యశస్విలో తెలియని కంగారు, గుబులు, దిగులు, ఏదో చెప్పలేని భావం యశస్విని చుట్టుముట్టింది. యశస్వి ఆఫీసు నుంచి వచ్చిన చాలాసేపటికి రాగా బాబుని తీసుకుని వచ్చింది. బాబుని చూడగానే యశస్విలో ప్రాణం లేచి వచ్చింది. రాగా చేతుల్లోంచి వాడిని లాక్కుంటున్నట్టుగా తీసుకుని గుండెలకి హత్తుకుంది. తన కొడుకుని మళ్ళీ చూడలేనేమో అని ఆమెలో తల్లి మనసు ఎంతగా కలత చెందిందో యశస్వికే తెలుసు. బాబుని అలా గుండెలకు హత్తుకోవడం చూసిన రాగా, సారీనే, నువ్వింత తొందరగా ఆఫీసు నుంచి వచ్చేస్తావని ఊహించలేదు. తెలిసి ఉంటే ఇంకాస్త ముందుగానే వాడిని తీసుకొచ్చి ఉండేదాన్ని అంది.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.